Hello everyone, welcome back to snvlogs. ఈరోజు నేను వీడియోలో మీకు bread pakoda చూపిస్తానండి. దానికోసం ముందుగా 2 పొటాటోస్ తీసుకున్నాను. కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. తగినంత వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక కల్లుప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇవి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని శనగపిండి యాడ్ చేసుకున్నాను అంటే ఒక కప్పు. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు చిటికెడంతా. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను అండి. కొంచెం వాము కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకున్నాను అండి. వాము ప్లస్ నేను దీంట్లోకి వంట సోడా కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం చిటికెడు ఇది కూడా. ఇలా ఈ బ్యాటర్ మొత్తం మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇది వచ్చేసి మనకు ఆలు బజ్జీ కన్సిస్టెన్సీ రావాలండి. మరీ ఎక్కువ లూజ్ లేకుండా, మరీ ఎక్కువ గట్టి లేకుండా మీడియంలో ఇలా కన్సిస్టెన్సీ రావాలి. దీంట్లో నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఈ బ్యాటర్ను. ఇప్పుడు మనం యాక్చువల్గా ఆలు అయితే 2 విజిల్స్ పెట్టేసుకున్నాను అండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకున్నాను. చూసారా, ఆలు ఉడికిపోయింది. సో పొటాటోకు పీల్ ఆఫ్ చేసుకుని స్మాష్ చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి యాడ్ చేసుకున్నాను అండి. కడాయి వేడగానే ఎగ్జాక్ట్లీ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా మనం పచ్చిగా మనము స్టఫ్ చేసుకోవచ్చు, మసాలాను మిక్స్ చేసుకోవచ్చు. దానికన్నా ఇలాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన పోతుందని చెప్పేసి ఇలా నేను ట్రై చేశానండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి గ్రీన్ చిల్లీ ఒక 2 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం లో ఫ్లేమ్లో చేస్తున్నాను అండి, జస్ట్ పచ్చి వాసన పోవడానికి మసాలా మొత్తము. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 1 మినిట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, ఆలును కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ ఆలు మొత్తం మసాలా మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి చాట్ మసాలా యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆమ్చూర్ పౌడర్ యాడ్ ఉంటుంది దీంట్లో, సో చట్పటి మసాలా బాగుంటుందని చెప్పేసి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. నాకు కొంచెం సాల్ట్ తక్కువ పడింది అనమాట. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను చల్లబడడానికి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పెట్టేసుకొని ఆన్ చేసుకొని తర్వాత కడాయి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రై కోసం తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసాను స్టవ్. తర్వాత మనము బ్రెడ్ స్లైసెస్ కట్ చేసుకోవాలి కదా, బ్రెడ్ను రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇలాగ మనము దీనికి ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి bread pakoda కోసము. నేను 2 బ్రెడ్ స్లైసెస్ యాడ్ చేసుకొని ఒకటేసారి కట్ చేశాను. చూసారా, ఈ విధంగా మనం కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టిన స్టఫ్ను మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం మంచిగా వేడయిందండి. దీంట్లో నేను గ్రీన్ చట్నీ కూడా యాడ్ చేసుకున్నాను బ్రెడ్ స్లైస్ మీద. గ్రీన్ చట్నీ చాలా ఈజీ అండి. దీంట్లో కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీస్, సాల్ట్, నిమ్మరసం యాడ్ చేసుకుంటే గ్రీన్ చిల్లీ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, మిక్సర్ పెట్టేసుకుంటే. ఇప్పుడు నేను ఇలా బ్రెడ్ స్లైస్ మీద పొటాటో స్టఫ్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకో స్లైస్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకున్నాను. మంచిగా బ్రష్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్లో మంచిగా డిప్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో యాడ్ చేసుకున్నాను అండి. చూసారా, ఇప్పుడు మాత్రం స్టవ్ మొత్తం మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఎక్కువ డీప్ ఫ్రై అయితే అది మొత్తం వేగిపోతుంది. అంతేనండి, చాలా tasty tasty aloo stuffed bread pakoda చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా వర్తి అనిపిస్తుంది. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి, చాలా tasty గా ఉందని చెప్పేశారు. సో ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను. సో మా
వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్ టచ్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుందండి. సో thanks for watching అండి.